మనలో కొంతమంది చూడండి, మన ఇంట్లో వాళ్ళు అవనివ్వండి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అవనివ్వండి, ఎంత ఫుడ్ తిన్నా రోజంతా తింటూనే ఉన్నా సరే అసలు వాళ్ళు వెయిట్ పెరిగినట్టే కనిపించరు, చక్కగా స్లిమ్గా ఎప్పుడు ఒకలానే ఉంటారండి. కానీ కొంతమంది చూడండి, అసలు వాళ్ళు ఫుడ్ ఏం తీసుకోకపోయినా సరే పాపం విపరీతంగా వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటారు. సో అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు C-సెక్షన్ అయిన వాళ్ళు అసలు ఫుడ్ ఏం తీసుకోకపోయినా వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. కానీ చూసే జనాలు మాత్రం వీళ్ళు ఎక్కువగానే తింటారా అనే అపోహలు మాత్రం ఉంటాయండి. అండ్ అలాగే వీళ్ళ గురించి వెనకతల బాడీ షేమింగ్ కామెంట్స్ కూడా చేస్తారు, వాళ్ళు ఇలా తింటారు అలా తింటారని చెప్పేసి. కానీ నిజానికి వాస్తవం అంటే వాళ్ళకి తెలియదు కదండి. సో నన్ను అడిగితే లావుగా ఉండే వాళ్ళకంటే సన్నగా ఉండే వాళ్ళే ఎక్కువ తింటారని నా అభిప్రాయం అండి. అందరి గురించి కాదు, కొంతమంది గురించి చెప్తున్నాను. సో మన ఆడవాళ్ళకి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఓవర్గా ఏం చేయనవసరం లేదు. మన ఇంటి పని వంట పని ఎలాగో చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ ఉంటాము. సో అది కూడా ఒక రకమైన బాడీ ఎక్సర్సైజ్ అండి. కాకపోతే మనం తినే ఫుడ్లో కొంచెం హెల్తీగా మనం చేంజెస్ ఏమైనా చేసుకోగలుగుతాం. అలాగని మొత్తానికి ఫుడ్ కట్టిపడేకండి, ఇది ఇంకా డేంజర్, ఇంకా ఓవర్ వెయిట్ పెరిగిపోతాము. బ్రేక్ఫాస్ట్ అస్సలు స్కిప్ చేయకూడదండి. కానీ మనం తీసుకునే ఫుడ్లో బ్రేక్ఫాస్ట్లోని ఇడ్లీ లేకపోతే రాగి జావా, chapathi ఇలాంటివి మాత్రమే తీసుకోండి. ఆయిల్ ఫుడ్ అస్సలు తీసుకోకూడదు. లంచ్ ఏదైనా పర్వాలేదు తీసుకోండి, కానీ నైట్ 7 గంటల లోపలే టిఫిన్ మాత్రమే తీసుకోండి. సో పక్క వాళ్ళు ఏదో అన్నారని కాదండి, మన ఇష్టపూర్వకంగా మన మనస్ఫూర్తిగా మన ఫిట్నెస్ మనం చూసుకోవాలి.